ఆల్మోస్ట్ కానీ గత ఐదు వేలు బాగా ఆయన ఆల్మోస్ట్ ఆరు నెలల కలుస్తారు అక్కడ తెలిసిందా కలిసి కష్టపడదు నిజంగా మనిషి కోసం చాలా లోపల నుంచి అనిపించింది అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే

నాకు అప్పుడెక్కడో నా మనసుకి నాకు సరిపోలే ట్రీట్ అనేది నాకు అంత క్లోజ్ ఆయన జస్ట్ పెట్టడం అంటే ఆ లూళ్ళు రావాలి కదా వాళ్ళు ఎక్కడ మొత్తం అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జుంబులు బాగా పెట్టడం ఒక ట్రీట్ పెట్టడం కాదు కదా ఆయన చూస్తే వచ్చి ఎందుకు వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా టైం సో ఈసారి ఎలాగైనా వచ్చి కేవలం కాబట్టి మా వైఫ్ చెప్పడానికి ఆ విషయంలో మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడిన విధానాన్ని బాగా నచ్చి ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే ముందు వారానికి వారానికి ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు మేసారు కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా సరదాగా వచ్చినా కూడా ఆయన ప్రాణంతో నవ్యం మొత్తం సో అంత ఎప్పుడైతే మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయన కెరియర్ లో ఎన్ని మిట్లు అవన్నీ అచీవ్ చేయాలని ఆయన అచీవ్ చేస్తే చూసి చూసిస్తాను